నాన్నగారు కూర్చుంటారు. ఇచ్చినటువంటి అర్జీని శాసనసభ్యురాలు స్వీకరించారు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి శనివారం ప్రజాప్రతినిధులు కలిసి గ్రీవెన్స్ ఏర్పాటు చేయమని మాకు టీడీపీ ఆఫీస్ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఈరోజు మొదటి రోజు, మొదటి శనివారం మనం గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దగ్గర దగ్గర 20 వరకు మనకు అర్జీలు రావడం జరిగింది. ఇలా ప్రతి వారం, ప్రతి శనివారం మనకు గ్రీవెన్స్ జరుగుతుంది. పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పార్టీలకు అతీతంగా మనము అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా, రోడ్డు సమస్య, కరెంటు సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, లేదా వాళ్ళ పర్సనల్ ఇంటి సమస్య కానీ ఏదైనా సరే అర్జీలు తీసుకొస్తే ప్రజాప్రతినిధులందరూ కూడా, సీనియర్ నాయకులు, అలాగే మండల అధ్యక్షులు, పార్టీ కూటమి నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఈ గ్రీవెన్స్లో. కాబట్టి అర్జీలు తీసుకొచ్చి ప్రతి శనివారం పార్టీ ఆఫీస్కి రావాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు కూడా ప్రజా దర్బార్ అని పెడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ, అలాగే మా అందరికీ కూడా ఎమ్మెల్యేలకు కానీ అలాగే ప్రజాప్రతినిధులకు కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోమని మా అందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నారు. ఆయన ఆదేశాల మేరకు ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది కూటమి నాయకులందరికీ కూడా. అలాగే ఆయన ఆదేశాల మేరకు మేము కూడా గ్రీవెన్స్ ఏర్పాటు చేసి ప్రజలందరిలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ తర్వాత వారం గ్రీవెన్స్ కంతా మనం చాలా వరకు సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. ఎన్ని గ్రీవెన్స్ తీసుకున్నాము, అలాగే ఎన్ని మనకు సాల్వ్ అయ్యాయి, ఏవి సాల్వ్ కాలేదో అన్నీ కూడా చూసుకొని వారానికి ఒకసారి కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. ఈ గ్రీవెన్స్లో మనకి ఏదైనా జరిగినటివి కలెక్టర్ గారి ద్వారా కూడా మనం చేయించుకొని ప్రజలకి ఎలాంటి సమస్య లేకుండా మేమందరం అందుబాటులో ఉంటూ సమస్యలన్నీ కూడా తీరుస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.